అమ్మాయి చూసారా ఎంత కొంచెం చేసింది. ఎలా వస్తుందో చూద్దాం.
హ్మ్. కొంచెం ఆగుదాంలే, గట్టి కావాలి. చూడు మెత్తగుంది ఇంకా. హ్మ్.
అలా అలా తీస్తే అప్పుడు వస్తుంది.
హ్మ్. మెత్తగుంది.
డిమోల్డ్ చేయవా? తీయి.
ఇది ఇంత వచ్చింది అసలు బా.
బటర్ ఎక్కువ వేసేసారు నాన్న మీరు.
హ్మ్. అమ్మో! బటర్ ఇదంతా.
ఎందుకు ఇంత గట్టిగా ఉందేంటి?
అదే నేను
మిక్సింగ్ కరెక్ట్గా రాలేదైతే. నైస్,
అది బుడ్డ కేక్ లాగా ఉంది. అయితే మడ్ కేక్‌లా చేసుకోవాలనుకుంటా ఈ రెసిపీని.
గట్టిగా ఉంది కదా.
హ్మ్. గట్టిగుంది. బటర్ వస్తుంది ఎక్కువ.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చూసారు కదా మా అమ్మాయి చేసిన ప్రయోగం, బ్రౌనీ తినాలనిపించిందని చెప్పి తనకి తానే తయారు చేసుకుంది. ఫస్ట్ టైం కదా, బాగా రాలేదు, బట్ it's okay. అప్పటి వరకు ఎఫర్ట్స్ పెట్టిన వరకు బాగానే వచ్చింది అనిపించింది. మిక్సింగ్లో ఏదో తేడా కొట్టింది. అదేమో మా అమ్మాయి చేసిన ప్రయోగం, ఇదేమో నేను చేసిన ప్రయోగం. మునగాకు చపాతీ చేశాను, ఆ పిండి కొంచెం మిగిలిపోయింది. సరే బ్రేక్ఫాస్ట్ కింద వేసుకుందాం కదా అని చెప్పి, ఒట్టిగా వేసుకుంటే ఏం బాగుంటుంది, కొంచెం దానికి ఆ ఫ్లేవరు కొంచెం టేస్ట్ డిఫరెన్స్గా ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ఎగ్ రోల్లా చేసేద్దామని చెప్పి దానిలో స్టఫింగ్ కింద కీరా, క్యారెట్, ఆనియన్ ఇవన్నీ పెట్టేసి ఒక రోల్ లాగా చేసుకుని తినేసాను యమ్మీగా. ఇదేమి ప్రయోగం కాదులేండి, బెడ్స్ కొట్టడానికి. మనం రెగ్యులర్గా చేసుకునే ఫుడ్నే కొంచెం డిఫరెంట్గా ఉండడానికి అందులో ఉండే స్టఫింగ్ కానీ రకరకాలుగా మార్చి చేసుకుంటూ ఉంటాం కదా. సో అట్లా మునగాకు చపాతీని ఇలా ఎగ్ రోల్ లాగా చేసి తిన్నానమాట బ్రేక్ఫాస్ట్కి. అయితే ఇది ఇప్పటిది కాదులేండి, వీకెండ్ స్పెషల్స్ అనమాట అవన్నీ. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ చెప్పాను కదా, మార్నింగ్ పిల్లలు వెళ్ళే వరకు వర్క్ రొటీన్ అది షేర్ చేశాను కదా. వాళ్ళకి లంచ్ బాక్స్లోకేమో షెజ్వాన్ రైస్ చేశాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసేసాను, వెజిటబుల్ జ్యూస్ అది కూడా ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు నా కోసం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట జ్యూస్ అయితే. ఇంక ఇవాళ వీడియోలో అయితే morning nine A M to evening అంటే నైట్ నైన్ పిఎం వరకు నా వర్క్ రొటీన్ అది షేర్ చేస్తాను. క్లీనింగ్స్, అలాగే కుకింగు, ఇంకా రెగ్యులర్గా ఉండే వర్క్ రొటీన్ అంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎయిట్ థర్టీ కల్లా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. సో ఇంకా అప్పటి నుంచి ఇంకా నా టైం అంటే నా టైం అంటే కంప్లీట్గా నా టైం అనే ఉండదు, ఇంటి క్లీనింగ్స్ కానీ రిమైనింగ్ వర్క్స్ అవి చేసుకుంటూ ఉంటాను. సో ఫస్ట్ తీసుకుని పిల్లల్ని పంపించి రాగానే కాసేపు అలా రెస్ట్ తీసుకుని నెక్స్ట్ నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తాను. చేశాక ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు.
ఇదైతే ఏబీసీ జ్యూస్ అండి. ఇందులో నేను ఆమ్లా కూడా వేస్తూ ఉన్నాను. ఇప్పుడు సీజన్ మనకి బాగా దొరుకుతాయి కదా ఉసిరికాయలు. ఇంతకుముందు అయితే వేసేదాన్ని కాదు వేసేదాన్ని కాదు కానీ ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి అది కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఏబీసీ జ్యూస్లో ఆమ్లా కూడా వేస్తే. ఇంక ఇదైతే పిల్లలకి రెగ్యులర్గా ఇస్తాను, అలాగే నేను కూడా తాగుతూ ఉంటాను. మా healthy habits, healthy life style మరి లేదా జెనెటికల్గా వచ్చిన వీటి వల్ల తెలియదు కానీ టచ్ వుడ్ ఇప్పటి వరకు మాకు ఎలాంటి గైనిక్ ఇష్యూలు అంటే ఈ పీసీఓడీలు కానీ లేదంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. నాకు లేవు, అలాగే మా పిల్లలకి కూడా ఆ ప్రాబ్లమ్స్ అవి లేవు. అదే చెప్తున్నాను కదా, మేబీ మేము తీసుకున్న హెల్దీ ఫుడ్ లేదంటే జెనెటికల్గా వచ్చే రీజన్స్ కూడా అయ్యి ఉండొచ్చు. నేను నా అంటే నా టీనేజ్ అంతా కూడా మా అమ్మ నాకు ఈ జ్యూస్ ఇవ్వకపోయినా కూడా చాలా హెల్దీ ఫుడ్ అది పెట్టేది. మెయిన్గా రాగి జావా, బాయిల్డ్ ఎగ్ డైలీ తీసుకునేదాన్ని అనమాట. సో అవి కూడా నాకు అలా హెల్ప్ అయ్యాయేమో అనిపించింది. ఇప్పుడు నేను పిల్లలకి డైలీగా రాగి జావ ఇవ్వలేకపోయినా, అంటే ఇష్టంగా తాగరు, ఇస్తే తాగుతారు కానీ ఇంకా డైలీగా ఈ వెజిటబుల్ జ్యూస్ అది మాత్రం ఇస్తూ ఉన్నాను. సో అప్పుడప్పుడు రాగి జావా నేను కూడా వీలైనంత వరకు వాళ్ళకి కొంచెం ఆ హెల్దీ ఫుడ్ అది ఇవ్వాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్లో వేటిలో పిల్లలు పడకూడదని చెప్పి మన వంతు మనం పెట్టగలిగిన ఆ హెల్దీ ఫుడ్ వరకు వాళ్ళకైతే ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం ఎంత బెస్ట్ ఇవ్వగలమో అంత బెస్ట్ ఇవ్వడానికి చూస్తాం కదా పిల్లలకి. సో అట్లా ఈ మెయిన్ పిల్లలకి పీరియడ్ ఇష్యూలు ఇవి రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ. ఇలాంటివి జెనెటికల్గా వచ్చే వాటిని మనం ఏం చేయలేం కానీ బట్ కొన్ని ఫుడ్ ద్వారా కూడా మనం రాకుండా చూసుకోవచ్చు అనమాట. సో అట్లా ఈ ఏబీసీ జ్యూస్ మాత్రం పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండే వాళ్ళకి కూడా రెగ్యులారిటీ దీనివల్ల అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పగలను. సో పిల్లలకి చాలా అంటే చాలా మంచి చేస్తుంది. అట్లా అని డైలీగా కాకుండా వీక్లో ఒక ఫైవ్ డేస్ అయితే ఇవ్వండి, చాలా మంచిగా హెల్ప్ అవుతుంది పిల్లలకి మాత్రం. మన ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉండడం ఎంత ఇంపార్టెంటో అందరికన్నా ముందు మనం హెల్తీగా ఉండడం అంతకంటే ఇంపార్టెంట్ కదా. సో వాళ్ళకి ఇస్తూనే హెల్తీ ఫుడ్ నేను కూడా తీసుకుంటాను, ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వకుండా. లేదంటే నాకెందుకులే పిల్లలకి ఇస్తే చాలు అన్నట్టుగా కాకుండా నన్ను నేను కూడా ఫస్ట్ ప్రయారిటీగా ఫీల్ అవుతాను. సో దాని ద్వారా నేను హెల్తీగా ఉంటేనే కదా నేను నా వాళ్ళని చూసుకోగలను. సో అట్లా హెల్తీ ఫుడ్ ఫస్ట్ నేను తీసుకుని ఇస్తే కూడా పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. లేదు వాళ్ళకి మీరు తినాల్సిందే అంటే ఎక్కడ తింటారు చెప్పండి. ఏదైనా మనం వాళ్ళకి రోల్ మోడల్గా ఉంటాము, అది మంచి అయినా చెడైనా. సో ఫస్ట్ హెల్తీ ఫుడ్ ఏదైనా కూడా మనం కూడా తీసుకుంటూ ఉంటుంటే వాళ్ళకు కూడా లైఫ్ స్టైల్లో భాగంగా అలవాటు అవుతుంది.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇదిగోండి క్లీనింగ్స్లో వాటిల్లో పడిపోయాను. ఫస్ట్ కొంచెం స్టఫ్ అక్కడక్కడ ఇటు అటు వెళ్తూ ఉంటాయి కదా మార్నింగ్ హడావుల్లో, సో అవన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తూ ఉన్నాను. మీతో చెప్తూనే ఉంటాను, మ్యాక్సిమం మా ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ తీసిన వస్తువు తీసిన దగ్గరే పెడతారు కాబట్టి నాకు ఇల్లు ఎప్పుడు డీక్లటర్గా I mean మరీ మెస్సీ మెస్సీగా అయితే అయిపోదు. సో అందుకని చెప్పి అంత ఇవన్నీ ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో రిమైనింగ్ క్లీనింగ్ వర్క్స్ అవి కొంచెం ఉంటాయి అంతే తప్ప ఇంటినైతే మెస్సీగా మాత్రం చేసేయరు మా వాళ్ళు. నైట్ గ్రాసరీస్ అవి తీసుకొచ్చామని చెప్పాను కదా, అందులో ఈ కోకోనట్ ఆయిల్ కూడా తీసుకొచ్చాను. అంటే బాడీకి అది అప్లై చేసుకోవడానికి కోల్డ్ ప్రెస్డ్. మనం కంపారిటివ్ బాడీ లోషన్స్ వీటికన్నా కూడా ఇలా న్యాచురల్గా ఉండేవి యూజ్ చేసుకుంటే బెటరు. నేను కూడా కెమికల్ బేస్ వాడటానికి అంత ఇష్టపడను. అది ఏదైనా కూడా క్లీనింగ్ లిక్విడ్స్ అయినా కానీ లేదంటే ఈ బాడీకి యూజ్ చేసేవి కూడా న్యాచురల్గా ఉండేవే బెస్ట్ అన్నట్టు చూస్తాను. సో ఇంకా ఇదైతే తీసుకొచ్చాను అనమాట. ఆల్రెడీ ఆరెంజ్ ఆయిల్ అది ప్రిపేర్ చేశాను. అలాగే ఇది కూడా అది కావాలంటే మనం హెయిర్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బాడీకి అక్కడ కూడా చక్కగా రాసుకోవచ్చు. అలాగే చూసారు కదా అయ్యప్ప స్వామి ప్రసాదం మా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చారనమాట. వాళ్ళ వల్ల ఎవ్రీ ఇయర్ అయితే ఆ స్వామివారి ప్రసాదం తినే భాగ్యం కలుగుతుంది మాకు. మీకు తెలుసు కదా ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను, అంటే మెయిడ్ అయితే నాకు లేదు. సో ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటూ ఇల్లు నీట్గా ఉంచుకోవటం అంత కష్టమేమీ కాదు. కొంచెం ప్లానింగ్ ఉంటే చక్కగా ఇంటిని కూడా నీట్గా ఉంచుకోవచ్చు, అన్ని పనులు మనమే చేసుకుంటూ ఉన్నా కూడా. దానికంటూ కొన్ని ప్లానింగ్గా చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లీనింగ్ అన్నది పెట్టుకుంటాను ఎక్స్ట్రాగా. అంటే రెగ్యులర్గా మనకు ఉండే క్లీనింగ్ వర్క్స్ అవి ఉంటూనే ఉంటాయి. వాటితో పాటు రోజుకు ఒక ప్లేస్ని ఎక్స్ట్రాగా మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పెట్టుకుని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలా వీక్లీ వన్స్ ఒకసారి ఫ్యాన్లు క్లీన్ చేసుకోవడం, ఒక్కోసారి విండోస్ క్లీన్ చేసుకోవడం, ఒక్కోసారి బాత్రూమ్లు, అలా వీక్లో ఒక్కొక్క డే ఒక ఎక్స్ట్రా పని పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు చక్కగా నీట్గా ఉంటుంది. మనకు కూడా పని అన్నది భారంగా అనిపించదు. సో అందులో భాగంగా ఇవాళైతే నేను విండోస్ క్లీనింగ్ అది పెట్టుకున్నాను. మరీ బాగా మురికి పట్టేస్తే అప్పుడు కాలిన్తో వాటితో క్లీన్ చేయడానికి చూస్తాను, కానీ లేదంటే ఇలా డైలీగా అయితే ఈ డస్టింగ్ క్లాత్తోనో లేదంటే కొంచెం తడిపేసి అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కెమికల్స్ ఎక్కువ వాడటం అంత ఇష్టం ఉండదు. సో మ్యాక్సిమం వాటిని నార్మల్గా క్లీన్ చేసుకుంటే పోతాయి అనుకుంటే ఇంకా అలాగే చేస్తాను. లేదు మరకలు గట్టిగా ఉన్నాయి పోవట్లేదు అనుకుంటే అప్పుడు కాలిన్తో క్లీన్ చేస్తాను, అంతే తప్ప ప్రతిదానికి కెమికల్ సొల్యూషన్ వాడటం అయితే నాకు నచ్చదు. ఇలా ఈ గుమ్మాలు, డోర్లు వీటన్నిటికి కూడా తెలియకుండా చాలా దుమ్ము పట్టేస్తుంది గోడల మీద. సో అట్లా ఈ విండోస్, డోర్స్ ఇవన్నీ కూడా ఒకరోజు క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, నీట్గా అనిపిస్తుంది అనమాట.
విండోకి అవుటర్ సైడ్ అయితే మనం రెగ్యులర్గా క్లీన్ చేసిన దుమ్ము పడుతూనే ఉంటుంది. దాన్ని మనం అంత ప్రాపర్గా మెయింటైన్ చేయడం అంటే కొంచెం కష్టమే. దట్టు మాదేంటంటే రోడ్డు పక్కన కాబట్టి విపరీతంగా డస్ట్ అయితే ఫామ్ అయిపోతుంది. బట్ ఇన్సైడ్ మన లోపల ఉండే వైపు విండోని నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది, మనకు కూడా డస్ట్ ఫ్రీగా ఉంది అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసారు కదా, అలా లేయర్స్ లేయర్స్గా పట్టేస్తుంది. సో అలా ప్రతిరోజు ఏం అక్కర్లేదు, వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నా నీట్గా ఉంటాయి. ఇంకా అలాగే ఈ సోఫాలు కూడా వీటికి ఇక్కడ హెడ్ రెస్ట్, ఈ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ బూజు అదంతా డస్ట్ ఫామ్ అయిపోతుంది. సో దీన్ని అయితే కొంచెం టూ త్రీ డేస్కి ఒకసారి అన్నట్టు సోఫాలు అవి క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే తెలియకుండా దాని మీద చాలా డస్ట్ ఉంటుంది. మనమేమో అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా, కూర్చుంటాం, చేతులు పెడతాం. సో ఆ డస్ట్ అది మనకే తెలియకుండా మన చేతులకి అక్కడ మన బాడీకి పట్టేస్తుంది. సో వీటిని మాత్రం టూ త్రీ డేస్కి రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కవర్స్ వేస్తే క్లమ్జీగా అయిపోతుంది, చూడటానికి నీట్గా ఉండట్లేదని మా పెద్ద పాప ఏమో ఒప్పుకోవట్లేదు. అలాగని వేయకపోతేనేమో డస్ట్ అది బాగా పట్టేస్తుంది. సో మళ్ళీ సోఫాకి కవర్లు అవి అయితే ఆర్డర్ చేశాను. ఇంకా అవి వచ్చాక ఇంకా అవైతే వేసేయాలి, చాలా దుమ్ము పట్టేస్తున్నాయి తెలియకుండా. మనకి బ్లాక్ కలర్ లేదా బ్రౌన్ కలర్ ఫర్నిచరు మరకల్ని ఏమన్నా హైడ్ చేస్తుందేమో కానీ బట్ దాని మీద ఉండే దుమ్మును మాత్రం ఈజీగా కనిపించేసేలా చేస్తాయి అన్నమాట కలర్స్. దా దానిపైన కొంచెం దుమ్మున్నా కూడా లేయర్ లేయర్గా కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంకా కవర్లు అయితే వేసేయాలనిపిస్తూ ఉంది. ఇంకా అలాగే ఈ టీవీ యూనిట్ దగ్గర కూడా రెగ్యులర్గా కొంచెం అలా పై పైన క్లీన్ చేసుకుంటాను. టీవీకైనా సరే మరకలు ఉంటేనే కాలిన్ యూజ్ చేస్తాను, లేదంటే ఇలా డ్రై డస్టింగ్ లాగానే చేసేస్తాను అనమాట. ఈవెన్ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్కైనా అంతే, మరకలు ఉంటేనే కాలిన్ యూజ్ చేస్తాను. ప్రతిదానికి మనం ఆ కెమికల్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. పై పైన క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది అనుకున్నప్పుడు చక్కగా మామూలుగా డ్రై డస్టింగ్ సరిపోతుంది, కెమికల్ ఏం అవసరం ఉండదు. ఎంత తక్కువ కెమికల్స్ యూజ్ చేయగలిగితే అంత బెస్ట్. అది మన ఎన్విరాన్మెంట్కైనా మన బాడీకైనా కూడా మన ఇంటికైనా కానీ. సో అందుకనే నేను ఇల్లు క్లీనింగ్ కూడా ప్రతిసారి లైజాల్ ఇవైతే యూజ్ చేయను. ఉప్పు కానీ లేదంటే ఇంకొంచెం నిమ్మరసం కానీ ఇలా కొంచెం న్యాచురల్గా ఉండేవి వేసి కూడా క్లీన్ చేస్తాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ లైజాల్తో క్లీన్ చేసుకుంటాను. డైలీ బేస్లో ఒక్కొక్కసారి జస్ట్ వాటర్తో క్లీన్ చేస్తాను, లేదంటే కొంచెం లెమన్ వేస్తాను, లేదంటే రాళ్ళు ఉప్పు వేస్తాను. సో అట్లా అనమాట. ఎంత కెమికల్స్ తగ్గించి వాడగలిగితే అంత బెస్టు.
కాలిన్గా యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు మనకి ఇంట్లో చక్కగా హోమ్ బేస్డ్గా కొన్ని క్లీనింగ్ లిక్విడ్స్ అవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఎప్పుడో కానీ యూజ్ చేయను కదా అన్నట్టు ఇంకా నాకు వాటి మీద అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు. సో కాలినే యూజ్ చేస్తానన్నమాట. మరకలు పట్టేసే బాగా అనుకున్నప్పుడు అంతే. మనకు ఓపిక ఉండి ఇంట్లో చక్కగా క్లీనింగ్ లిక్విడ్స్ అవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకేంటంటే నేను డైలీ బేస్లో అంతేమి క్లీన్ చేయాల్సినంత అవసరం ఏం లేదు, అంటే అన్ని ప్రొడక్ట్స్ ఏం లేవు మా ఇంట్లో కాబట్టి. సో మళ్ళీ హోమ్ మేడ్ లిక్విడ్ ప్రిపేర్ చేసినా మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. సో ఇంకా నాకు అది అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని చెప్పి ఎప్పుడన్నా కాలిన్తోనే క్లీన్ చేస్తాను. రెగ్యులర్గా అయితే ఇట్లా పొడి క్లాత్తో లేదంటే తడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని ప్లేసులకి మనకి కెమికల్స్ అవసరం ఉండదు క్లీనింగ్కి, బట్ కొన్నిటికి మాత్రం కంపల్సరీ. బాత్రూములు ఇలాంటి వాటికైతే మనం స్కిప్ చేయలేం కదా, సో అలాంటి వాటిల్లో తప్పదు కెమికల్స్ని యూజ్ చేయాలి. బట్ అవసరం లేని చోట కొంచెం తగ్గించుకుంటే మంచిదన్నమాట. సో నేనైతే అదే ఫాలో అవుతాను. అలాగే ఇంకొకసారి మన వాళ్ళందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను, మనం గ్రాసరీస్ కానీ ఇంకేమన్నా హోమ్ నీడ్స్ అవి తెచ్చుకునేటప్పుడు మన ఇండియా ప్రొడక్ట్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మన వంతు మన భారత్కి మనం కూడా మన వంతు ఇదన్నది చేయాలి కదా. సో ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల్ని తగ్గించి మన లోకల్గా తయారయ్యే వాటిని యూజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మన రూపాయి వాల్యూ కూడా బలపడుతుంది. సో ఇంకా అలా క్లీనింగ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా ఇల్లు అది ఊడ్చుకోవాలి. పొద్దున్నే దీపం పెట్టుకునేటప్పుడు ఏంటంటే పై పైన క్లీన్ చేస్తాను, తర్వాత పనంతా అయిపోయాక మొత్తంగా క్లీన్ చేస్తాను అనమాట. సో క్లీనింగ్ వర్క్ వర్క్స్ అవి అయ్యాయి. కొంచెం దానికి అలా బ్రేక్ ఇచ్చాను, కాసేపు అలా కూర్చొని రెస్ట్ తీసుకుని మళ్ళీ ముందు రోజు గ్రాసరీస్ తెచ్చానని చెప్పాను కదా, అవి ఇంకొన్ని ఉన్నాయన్నమాట సర్దాల్సినవి. సో ఇంకా అవి సర్దేసుకుందాం అని చెప్పి అవి అయితే తీసాను. ఎక్కువేం తీసుకురాలేదు ఈసారి, ఎందుకంటే లాస్ట్ మంత్వి ఉన్నాయి. పైగా సూపర్ మార్కెట్కే వెళ్ళాము, ఇంకా పిండిలు అవి పప్పులు పిండిలు అవి తీసుకురాలేదనమాట. హోల్సేల్ షాప్కి అయితే అవి తీసుకొస్తాం, సూపర్ మార్కెట్లో ఈ క్లీనింగ్ లిక్విడ్స్ అవి తీసుకొస్తాము. సో ఇంకా కొన్నే అనమాట. సూపర్ మార్కెట్లో కూడా ఈసారి ఎక్కువ తీసుకురాలేదు, చాలా కొంచెమే తీసుకొచ్చాను. సో ఇంకా అవే సర్దేసుకుంటూ ఉన్నాను. అలాగే వీలైనంత వరకు ప్లాస్టిక్ని కూడా తగ్గించండి, ప్లాస్టిక్ వాడకాన్ని, కొత్త ప్లాస్టిక్ కొనకుండా ఉండడానికి ట్రై చేయండి. నేను ఈ వెజిటబుల్ బ్యాగ్స్ తీసుకున్నాను ఫ్రిడ్జ్లో వెజిటబుల్స్కి అని చెప్పి చెప్పాను కదా, చక్కగా యూజ్ అవుతూ ఉన్నాయి. అయితే నాకు రీసెంట్గా ఇంకొక దగ్గర I mean చూస్తూ ఉంటుంటే కనిపించిన బ్యాగ్స్, వాటి మీద మనకి వెజిటబుల్ లోగోతో వచ్చాయన్నమాట. సో మనకి ఐడెంటిఫైకి ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో బాస్కెట్ ఓపెన్ చేయగానే దాని మీద ఉన్న లోగోని బట్టి మనం అందులో ఏ వెజిటబుల్ ఉందో చూసి పిక్ చేసుకోవచ్చు. బట్ నాకైతే ప్లెయిన్గా ఉన్నాయి కదా, కొంచెం చూసి తీసుకోవడం కొద్దిగా టైం పడుతుంది. బట్ అయినా ఓకే, చెప్పాను కదా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి అని చెప్పి కొంచెం టఫ్ అయినా కొన్ని కొన్ని అయితే మనం అలవాటు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇంకా అది లైఫ్ స్టైల్లో భాగంగా అలవాటు అయిపోతుంది. సో అట్లా ఫ్రిడ్జ్లో వెజ్జెస్ పెట్టడానికైతే క్లాత్ బ్యాగ్స్ అవి తీసుకుని యూజ్ చేస్తూ ఉన్నాను. అలాగే చెప్పాను కదా, నా చేత్తో నేను ప్లాస్టిక్ వస్తువు అయితే ఇంటికి కొనుక్కురాకూడదని చెప్పి డిసైడ్ అయిపోయాను. ఏదన్నా దేంతో అన్నా వస్తే ఆ రిటర్న్ గిఫ్ట్స్గా వస్తే ఇది తప్ప నాకు నేనుగా అయితే కొనకూడదని అయితే డిసైడ్ అయ్యాను.
ఉన్న ప్లాస్టిక్ని తగ్గించేసి వీలైనంత వరకు బయటకు పంపించేయాలనే చూస్తున్నాను. బట్ కొన్నిటికి మాత్రం మనకి తప్పదన్నట్టు ఉంటాయి కదా, ఏమన్నా ట్రావెలింగ్లో క్యారీ చేయడానికి వాటికి కొంచెం కన్వీనియంట్గా ఉండటానికి ఇవే హెల్ప్ అవుతాయి అన్నమాట. సో అలాంటి వాటికి ఏంటంటే మంచి ప్లాస్టిక్, మరీ చీప్ ప్లాస్టిక్ కాకుండా కొంచెం మంచి ప్లాస్టిక్ యూస్ చేస్తే మనకు కూడా కొంతలో కొంత సేఫ్ అని ఫీల్ అవుతాము, సేఫ్ అని ఫీల్ అవ్వచ్చు అనమాట. సో మన సాటిస్ఫాక్షను. ఇంకా సరుకులు అయితే సర్దేశాను. ఇంకా క్లీనింగ్ లిక్విడ్స్ అన్నీ ఒక బాస్కెట్లో, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒక బాస్కెట్లో పెట్టేస్తాను. కుంకుడుకాయలు అవి తెచ్చాను, అయితే ముందు కొట్టినవే ఇంకా ఉన్నాయన్నమాట. సో అవి అయిపోయాక కొత్తవి కొట్టేసి దానిలో పెట్టొచ్చులే అని చెప్పి తెచ్చిన కవర్ అయితే ఇంకా యాస్టీజ్ అలాగే ఉంచేసాను. ఎంత హోమ్ మేడ్ మసాలాలు వాడినా కూడా నేను కొంచెం ఈ గరం మసాలా బయటది ప్యాకెట్ తీసుకొస్తాను, పైన కొంచెం అలా చల్లుతానమాట, ఫ్లేవర్ అది బాగుంటుంది. సో ఇంకొకటి అయితే తీసుకొస్తాను. ఈ చికెన్ మసాలానే అన్నిటికీ బిర్యానీలో కానీ మటన్ చికెన్ వీటికి వాడతాను. సీ ఫుడ్కి మాత్రం ఇది వాడను గరం మసాలా. ఆయిల్ కూడా ఏంటంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తీసుకొస్తాను. ఒకటి సన్ఫ్లవరు, ఒకటి పల్లీలు. ఇవి మనకి రెండు లీటర్లైనా రెండున్నర లీటర్ల ఆయిల్తో సమానం ఉంటుంది. ఎందుకంటే వీటికి డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, కొంచెం వేసుకున్న కర్రీస్కి సరిపోతుంది. వీటితో పాటుగా ఒకటి మామూలుగా డీప్ ఫ్రైలకి వాటికి యూజ్ అవుతుంది అని చెప్పి మామూలు రిఫైన్డ్ ఆయిల్ ఒకటి ప్యాకెట్ తీసుకొస్తాను. కోల్డ్ ప్రెస్డ్ మాత్రం టూ అనమాట. సో ఇట్లా ఆయిల్ అయితే ఇలా మెయింటైన్ చేస్తాము. ఇంక ఈ మధ్య అయితే నైట్ టైం చపాతీ అది ఎక్కువ చేస్తున్నాను. సో గోధుమ పిండి కూడా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నాము. ఇంకా అందుకని చెప్పి గోధుమలు తీసుకుని మిల్లు పట్టిద్దామని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇంకా మిక్స్డ్ది మనకి మిక్స్డ్ ఆటా ఉంటుంది కదా, సో ఇంకా అది తీసుకొచ్చాను అనమాట. కారం కూడా అయిపో వస్తుంది, అమ్మ పంపిస్తుంది కానీ బట్ ఈసారి ఇంకా నేనే ఇక్కడ పట్టించుకుందాం అనుకుంటున్నాను. ఎండలు కూడా బాగున్నాయి కదా, సో ఇంకా గోధుమలు ఎండుమిర్చి అవన్నీ తీసుకొచ్చి మిల్లుకైతే ఇవ్వాలి. ఆ పని అయితే పెట్టుకున్నాను.
సో ఇంక ఇవన్నీ కూడా సర్దడం అయిపోయింది. కొంచెం బ్రేక్ తీసుకుంటాను. పనమ్మటే పని అన్నట్టు కంటిన్యూగా పని అయితే చేయను. ఒక పని చేసి కొంచెం అలా ఒక five to ten minutes break తీసుకుని మళ్ళీ ఇంకొక పనిలో పడతాను. ముందు నుంచి అదే అలవాటు. సో ఆ బ్రేక్లో కొంచెం అలా నోట్లో ఆడించడానికి డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను తినడానికి. ఈలోగా మా పాలైన కూడా వచ్చేసారు. పాలతో పాటు ఆయన పూలు కూడా తీసుకొస్తారు. చెప్పాను కదా, హెల్తీ ఫుడ్ పిల్లలకి పెట్టడం ఎంత ఇంపార్టెంటో మనం తినటం కూడా అంతే ఇంపార్టెంట్. సో అట్లా మనం ఈ ఖాళీ టైంలో ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే హెల్తీగా పల్లీలు ఇవన్నీ వేయించి పెట్టుకుంటే తినాలనిపించినప్పుడు తినడానికి ఈజీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏదో ఒకటి నమరేయటానికి అలా చిరుతిళ్ళు కూడా మనకు ఉన్నాయనిపిస్తుంది. వేయించి పెట్టేసుకున్న పల్లీలు లేదంటే ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి ఎప్పుడూ ఉంచుకుంటాను. ఇంకా ఇల్లు ఉడ్చేసాను. మాప్ పెడదాం అనేటప్పటికి ఉయ్యాల ఇలాగ అనిపించింది, కొంచెం బాగా దుమ్ము పట్టేసింది అనమాట. నేనైతే కొంచెం ఈజీ వేలోనే దీన్ని క్లీన్ చేసుకుంటాను. దాన్ని తీసి పక్కన పెట్టి క్లీనింగ్ అదంతా నాకు ఎందుకో విసుగు అనిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే ఇలా జస్ట్ వాటర్ వాష్ చేస్తానమాట. ఈ మొక్కలకి స్ప్రే చేసే వాటర్ది ఉంటుంది కదా, దాంతోనే ఇది బద్ధకం అనుకున్నా లేదా స్మార్ట్ వర్క్ అనుకున్నా ఓకే, కానీ బట్ నేనైతే నాకు ఇలాగే ఈజీగా ఉంటుంది అనమాట. పని స్ట్రెస్గా అనిపించదు ఇలా క్లీన్ చేసుకుంటే. సో ఇంకా దాన్ని అయితే ఇలా వాటర్తోనే చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అయితే బాగా పాడైపోయింది. దీనికి కొంచెం ఇది ఉంటుంది కదా పాలిషు, ఏమంటారో పేరు గుర్తురావట్లేదు, అదైతే వెయ్యాలి. అలాగే విండోస్కి పెయింటింగ్ అది వేయాలనుకుంటున్నాం, అంటే గ్రిల్కి అనమాట. సో ఆ పని ఒకటి పెండింగ్ ఉండిపోయింది. వార్నిష్ అనుకుంటా, వార్నిష్ వేయాలి. అది వేస్తేనే ఉయ్యాల కొంచెం మళ్ళీ ఆ బ్రైట్గా కొద్దిగా కొత్తగా ఉంటుంది. అంతా ఫేడ్ అవుట్ అయిపోయి ఎంత క్లీన్ చేసినా కానీ పాతగా అనిపిస్తుంది అనమాట చూడటానికి. మావారేమో పాతదైపోయింది తీసే తీసే అంటారు కానీ బట్ నాకెందుకో తీయాలనిపించదు. నాకు చాలా ఇష్టం అనమాట. సో ఉన్నది కొంచెం ప్లేస్ అయినా కానీ అందుకే ఆ ఇష్టంతో ఉయ్యాలనైతే అలా ఉంచేసాను ఇంట్లో. సో అలా క్లీనింగ్ అయితే నేను నాకు నచ్చినట్టుగా ఈజీ వేలోనే ఎంచుకుంటాను. సో ఇదిగోండి ఇలా పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా ఈజీగా క్లీన్ చేసుకుంటాను అనమాట. కింద క్లాత్ వేసేస్తే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. క్లీనింగ్ అంతా అయిపోయాక కొంచెం పొడిగుడ్డతో తుడిచేసుకుంటే ఉయ్యాల చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది, పెద్ద శ్రమ పడకుండా. పని ఎంత ఉన్నది అన్నది ముఖ్యం కాదు, మనం దాన్ని ఎంత స్మార్ట్ వేలో ఎంత ఈజీగా చేసామన్నదే ముఖ్యం కదా. సో అట్లా ఇలా మనకంటూ కొంచెం ఈజీ వేలో క్లీనింగ్లు అవి ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఎంత పనున్నా విసుగనిపించదు. సో అట్లా చేసే ప్రతి పనిలోనూ కొంచెం ప్లానింగు, దాన్ని ఎలా స్మార్ట్గా చేసుకోవచ్చు అని చెప్పి కొంచెం మనకు ఐడియా ఉంటే చాలు, మనకు పని అన్నది బర్డెన్ అనిపించదు. అన్నీ ఒకే రోజు పెట్టేసుకుని క్లీన్ చేసి హైరానా పడి సిక్ అయ్యే కన్నా ఇలా రోజుకొక పని చేసుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది మనకు కూడా.
ఇంకా నాకైతే పని వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ టైమింగ్స్తో నాకు పని లేదు. నా టైమింగు నా ఓపిక అన్నట్టే ఉంటుంది కదా పని. సో అట్లా నాకు నచ్చినట్టుగా చక్కగా కొంచెం బ్రేక్ తీసుకుంటూ మిగిలిన పనులన్నీ అలా ఫినిష్ చేసుకుంటాను. సో క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయాక లంచ్ చేసి కాసేపు అలా రెస్ట్ తీసుకుని లేచాక స్నాక్స్ ప్రిపరేషన్ అనమాట ఈవినింగు. ఇంక ఇవాళ అయితే హెల్దీ స్నాక్స్ పూల్ మకానా అలాగే డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం నేనులో సారీ నేతిలో మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే బాదాము, జీడిపప్పు, ఈ మెలన్ సీడ్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ వేసి పూల్ మకానా కూడా వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే మరింత ఆరోగ్యం కూడా ఈ స్నాక్ అయితే. మంచి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకుంటే చాలు, టేస్ట్ అది చాలా బాగుంటుంది, తినడానికి క్రంచీగా ఉంటుంది, మంచి స్పైసీగా కూడా అనిపిస్తుంది. ఇంకా అవి వేయించుతూ పొద్దున్న తినాల్సిన కీరా మర్చిపోయాను అనమాట, అది గుర్తొచ్చింది. సరే ఇంకా అదే తినేస్తూ ఉన్నాను. ఏబీసీ జ్యూస్ అయితే మార్నింగ్ మా పెద్ద పాపకి ఇచ్చాక మా చిన్న పాప అయితే తాగదు, తను ఈవినింగ్ వచ్చాకే తాగిద్ది స్కూల్ నుంచి. సో ఇంకా తనకు అది చేసి ఇచ్చేసి అప్పుడు గుర్తొచ్చిందనమాట ఈ కీరా అందులో ఉండిపోయింది. సో ఇంకా అది తింటూ స్నాక్స్ అయితే రెడీ చేసాను. అలా ఈవినింగ్ స్నాక్స్తో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్ కంపల్సరీ అనమాట. మార్నింగ్ అలా వెజిటబుల్ జ్యూస్ ఇస్తాను, ఈవినింగ్ మాత్రం ఫ్రెష్ ఫ్రూట్స్ ఏదో ఒకటి, ఆరెంజ్ జ్యూస్ కానీ లేదంటే ఇంకా ఇదిగోండి ఇలా మనకి ఆ సీజనల్గా దొరికే ఫ్రూట్స్ అవి తెచ్చి పెడతాను. కంపల్సరీ పిల్లలకైతే రెగ్యులర్గా ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇవన్నీ వాళ్ళకి వెళ్ళేలాగా చూసుకుంటాను. మనం ఎంత ఫ్యాన్సీ ఫుడ్ పెట్టి ఎంత జంక్ పెట్టినా కూడా వాళ్ళకి ఇలా ఫ్రెష్ ఫ్రూట్స్ హెల్దీ ఫుడ్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా హెల్దీగా ఉంటారు వాళ్ళైతే. మా పిల్లలు ఫ్రూట్స్ తినరు, లేదంటే ఈ పాలు తాగరు, ఇవన్నీ చాలామంది చెప్తూ ఉంటారు. ఏదైనా మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేసిందే. వాళ్ళు తినట్లేదు అంటే తప్పు మనదే, వాళ్ళది కాదు. ఇంకా వాళ్ళు కొన్ని బలవంతాన చెప్పినా తినట్లేదు అన్నప్పుడు వదిలేయచ్చు, కానీ బట్ వాళ్ళకి డైలీ లైఫ్లో అవసరం అవుతాయి హెల్దీ ఫుడ్ అనుకున్నప్పుడు నయానో భయానో అయినా సరే పెట్టాల్సిందే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇవి ఎప్పుడు అనంగానో ఆ సన్ గ్లాసెస్ వెళ్ళి ఆర్డర్ ఇచ్చొచ్చాము, ఇప్పటికి వెళ్ళి తీసుకొచ్చాం అనమాట.
ఏ వావ్!
వాటిని చెక్ చేసుకుంటూ ఉన్నాను నేనైతే.
ఏంటి సౌండ్?
అదే.
బాగుంది పిచ్చి నీకు. మామూలుగా పెట్టు. ఏ నిజంగా ఏరా చిన్నోడా?
Not bad, బాగుంది యాక్చువల్లీ.
అయితే చూసుకోండి.
ఇది అయిందే బయటికి వెళ్ళింది.
సైట్ లేదు కాబట్టి ముగ్గురికి సైట్ లేదు కదా.
ఓహో! కరెక్టే కరెక్టే. ఇది ఓన్లీ నాకు ఒక్కదాని కోసమే కదా. నైస్. ఏంటో పెద్ద సౌండ్ వచ్చింది.
ఏ సౌండ్ ఏంటి?
అదే
ఏ తను పడిపోయి పైన
అదే నాకు డౌట్ వచ్చింది.
నా పక్కన పడిపోయి ఇప్పుడు కారు వేసుకుంటే అయిపోతుంది.
కుక్కర్ పేలినట్టుంది. ఏదో పేలింది అన్నారు.
అవునా?
అన్ని గిన్నెల సౌండ్లు వస్తున్నాయంటే కుక్కరే పేలుంటుంది.
సో ఇంకా అది పక్కన పెట్టేస్తే డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇవాళ ఏంటంటే గ్రీన్ చపాతీ చేస్తున్నానంటే పాలకూర చపాతీ అనమాట. పాలకూర గ్రైండ్ చేసి వేసి చేసుకుంటాం కదా, సో దానిలోకి కాంబినేషన్గా పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను. సో దానికోసం అవైతే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. టమాటో, ఆనియన్, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి ఇంతవరకు వేసి ఫ్రై చేస్తానన్నమాట. సో అది చల్లగా అయ్యాక గ్రైండ్ చేసుకుని ఇంకా కర్రీ అయితే చేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న పన్నీర్ అది కూడా తీసి కాసేపు వాటర్లో వేసి ఉంచుతున్నాను. ఇంక ఇవైతే వేగుతూ ఉన్నాయి. ముందు చపాతీ కలిపేసి పెట్టుకుంటే ఏంటంటే చక్కగా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి కదా చపాతీ. సో అందుకని చెప్పి ముందైతే చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. మార్నింగ్ తీసాను కదా మల్టీగ్రెయిన్ పిండి, అదే అనమాట. దాంతోనే చపాతీ చేస్తున్నాను. ఒక్క గరిటె పిండి రెండు చపాతీలు అవుతాయి. చక్కగా మనకి లెక్కకి ఈజీగా ఉంటుంది అనమాట వేసుకోవడానికి కూడా. ఇంకా పిండిలో అయితే రుచికి సరిపడా కొంచెం ఉప్పు అది వేసుకుంటాను. ఒక్కొక్కసారి నూనె వేస్తాను, వెన్న ఉంటే కనుక ఇలా వెన్నపూస కూడా వేస్తాను. చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీ అయితే ఇలా వెన్నపూస వేసి చేసుకుంటే. ఇంక ఇంట్లో చేసిన వెన్న ఉంది, సో ఇంకా అదే యూజ్ చేస్తున్నాను. ఇంక ఇందులోకైతే పాలకూరని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. చాలామంది దాన్ని కొంచెం కుక్ చేసి గ్రైండ్ చేస్తారు, బట్ నేనైతే అలా ఏం కాదు, పచ్చిదే గ్రైండ్ చేసి వేసేస్తాను. ఇంకా చపాతీని ఫ్రై చేస్తాం కదా, సో అప్పుడు కుక్ అయిపోతుంది. పాలకూరకు అంత కుక్ చేయాల్సినంత అవసరం కూడా ఉండదు, ఆకుకూరే కాబట్టి ఈజీగానే డైజెస్ట్ అది అవుతుంది. సో నేనైతే పచ్చికూరనే ఇలా వేసేస్తాను. ఇంక ఇదిగోండి పిండి అయితే కలిపేసుకున్నాను. కాసేపు అలా ఒక half an hour ferment ferment కాదు నానిందనుకోండి చపాతీ సాఫ్ట్గా వస్తాయన్నమాట. చపాతీకేమో పిండి ఎంత నానితే అంత బాగా వస్తాయి, పూరీకేమో అప్పటికప్పుడు వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. సో ఈ రెండింటికి ఈ చిన్న గుర్తులు పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కుక్ చేసుకునేటప్పుడు. ఇంక ఇదిగోండి ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యాక గ్రైండ్ చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. ఫైనల్ టచ్గా ఇదిగోండి కొంచెం క్రీము, క్రీమ్ అంటే బయట క్రీమ్ అనుకునేరు కాదు, ఇంట్లోనే పాలమీగడ వేస్తాను అంతే. నాకు ఈ క్రీము ఇలాంటివి ఏవైనా బయట కొనటం తక్కువే, ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను. పిల్లలు ఎప్పుడన్నా ఏదన్నా వాళ్ళు ఏదన్నా స్నాక్ చేసుకోవడానికి ఏమన్నా క్రీమ్ తెస్తే తెస్తారు, కానీ నేనైతే కర్రీస్లోకి ఎప్పుడైనా సరే ఇంట్లో ఉన్న పాలమీగడే యూజ్ చేస్తాను. Green chapati with paneer butter masala yummy combination. రెండు కన్నా ఎక్కువ తినలేము, ఎందుకంటే పన్నీర్ కర్రీ అది కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా. సో మనిషికి రెండు చపాతీలు పన్నీర్ కర్రీ యమ్మీగా సఫిషియంట్ డిన్నర్ అనమాట విత్ కీరా.
ఈ చపాతీలే రోజుకొక రకంగా స్టఫింగ్ అట్లా పెట్టి చేస్తూ ఉన్నాను. మా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటూ ఉన్నారు. సో అందుకని చెప్పి నాకు కూడా ఇంకా ఇంకా కొత్తగా చేయాలనిపించి ఈ మధ్య రెగ్యులర్గా చపాతీ ఎక్కువ అవుతుందన్నమాట. సో అందుకే గోధుమ పిండి అది కూడా పట్టించి తెచ్చుకుందామని అనుకుంటున్నాను. సో అదండి, డిన్నర్ చేసేసాక కిచెన్ అంతా క్లీన్ చేసుకుని పడుకోవటమే. సో ఇట్లా నైన్ పిఎంతో మ్యాక్సిమం మా కిచెన్ వర్క్స్ అన్నీ కూడా అయిపోతాయి. సో ఇదండి ఇవాళ video. Morning nine A M to evening nine P M వరకు నా వర్క్ రొటీన్ అయితే ఇలా సాగింది ఇవాళ. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. ప్లీజ్ సపోర్ట్ అండి. Thank you so much for watching. Keep supporting me. Don't forget to subscribe. Bye.